మంచిరాల జిల్లా మాది కన్నపల్లి మండలం గ్రామ పంచాయతీ జుజ్రవెల్లి మా దాంపూర్ గ్రామం మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి సాగు చేస్తున్నాము ఈ భూమిని మా పెద్ద మనుషులే చేస్తుండే నేను పెద్ద మనసులో చేస్తే దాన్ని అచ్చి మీరెందుకు చేస్తాను రాని అన్నారు మాకు ముప్పై మూడు సర్వై నెంబర్లో రావాలి ఆ భూమి మేము అన్ననే సాగు చేస్తాం అంతా కలిసే ఉన్నది ఆ గొల్లైనాకేమో మనిషికి ఐదు ఎకరాలు ఉందాక ఇరవై ఎకరాలు ఉన్నది అతనికి మేమల్లా మనిషికి రెండు ఎకరాలు ఆరు ఎకరాలు పౌదక ఆరు ఎకరాలు మేము చేసుకుంటున్నాం చేసుకుంటూ ఉంటే ఒక నాలుగైదు సంవత్సరాల కిందట ఒకసారి వచ్చిండు ఈ భూమి చేయకుండా మీది కాదా అని అన్నాక అన్న మేమే చేసుకుంటున్నాం అప్పటి నుండే గొడవ అవుతుంది ఇక మళ్ళా మాకు రాలేదు అప్పటి నుండి ఇప్పటివరకు రాకుంటే మొన్న ట్రాక్టర్ పెట్టిండు ఒక నాలుగైదు రోజుల కిందట వారం రోజుల కిందట ట్రాక్టర్ పెట్టి ఆ ట్రాక్టర్ని ఆపడానికి ప్రయత్నించను ఆపడానికి ప్రయత్నిస్తే ఎందుకు ఆపుతాను అని మీదికి మీదికి తెచ్చిండు అద్దన్నం మాదేవు మేము ఎవ్వరు చెప్పి వింటాము మీరు పెద్ద మనుషులను తీసుకొచ్చుకోరు మేము పెద్ద మనుషులను తీసుకొచ్చుకుంటాము మనం పరిష్కారం చేసుకుందామంటే సపోడేకి వెళ్ళిపోయిండు వెళ్ళిపోయాక ఆయన అల్లిపోయిండి మేము వెళ్ళి వచ్చినాం మేము దున్నుకున్నాము నా మీద కేసు అట ఎస్ఐ చెప్పిండు కేసు పెట్టిన నీ మీద కేసు అయిందమ్మా నువ్వు డాక్టర్ అడ్డం తిరిగిన బట్ట అన్నాడు అంటే అరే నేను ముందు కడ్డం తిరిగినాం మేము ఇన్ని రోజులు చేసుకుంటున్నాం కదా అంటే సార్కు కలిసి వచ్చినాం రెండు సార్లు కన్నీ పెళ్ళిపోయినాం కలిసినాం వచ్చినాం వచ్చినాక ఏం చేసిండు కదా మళ్ళా మాకు సార్ ఏం చెప్పలేదు ఎస్ఐ ఇత్తులు పెట్టుండి మరి పెట్టకుండా నేను చెప్పుతా అనలేదు అన్నకుండే మేము పెట్టినాం ఇత్తులు ఇత్తనాలు పెట్టుకున్నాక మంచిగా వారం రోజులైంది మేము కైకిలి పోతాము అటు ఇటు బయటికి కైకిలి పోయేటోళ్ళం కైకిలి పోయితే మళ్ళా ఇక్కడికి ఆయనకి అటు ఎస్ఐ పిలిచినా రాలేదు మేమైతే సార్లు ఎస్ఐ దగ్గరికి పోయినాం ఆయన రాలేదు ఈయన రాలేదు రాకపోతే మేము చెప్పినట్టు చేప్పలేదు వాళ్ళు ఏం చేసిండు కదా దొర దగ్గరికి పోయినాడు అట నరసింహరావు దగ్గరికి ఆ దొర దగ్గరికి పోయిందట ఆ దొర మొక్కలు మలిసినాక దున్నుదాంరా రా అని మొక్కలు మలిసినాక దున్నుదామని ఆట చెప్పినామనే వీళ్ళు మళ్ళీ మేము పోయినాక వచ్చి వచ్చినాక ఆ ట్రాక్టర్ పట్టుకొని వచ్చి మేము ఉబ్బలం లేకముందు వచ్చి మా మొక్కలు మలిసినాక వాటిని ఇష్టం వచ్చినట్టు దున్నుతాండు ఒక వాళ్ళు ప్రకాష్ ఆట ఒక పది మంది బ్యాచ్కి బచ్చి వచ్చింది ఆ దూర మనుషులే అందరు వచ్చి ఇష్టం వచ్చినట్లు అవి చెప్పరాని మాటలు మా పంట పాడవుతుందని మేము వాళ్ళ కాళ్ళు పడుతున్నాము వీళ్ళు వాళ్ళు అనుకుంటా మాటలు అసలు చెప్పద్దు కానీ ఈడుతాలు అటు గుంజి పారేత్తాను అద్దన్నా నీ కాళ్ళ మొక్కుతా అని పడ్డా కానీ వాళ్ళు ప్రకాష్ అతను కూడా ఇంకొకరు వాళ్ళు చుట్టూ గురేసుకుంటాళ్ళు నాకు మాకు గుండె దడ అవుతాను కైకిలు పోయి ఉన్నాము ఆ కైకిలు పోయి వచ్చి పోతే ఇక్కడికి ఆడికి పోయే వరకు మొత్తం దున్నిందు దున్నితే అద్దన్న అంటే ఇంత ఇంటలేదు అద్దన్న అంటే ఇంత ఇంటలేదు అటు గుంజుకు పోయేస్తారు ఇటు గుంజుకు పోయేస్తాను ఇక మీ మరి మా భూమి మాకు ఇస్తారా వాళ్ళ మీద కేజీ చేస్తారా ఆ బక్కాయి అంటే అయినా ఆ దొరే దున్నమంటే దున్ను మీరు మీరేం చేస్తారో చేసుకోకపోయిన మీకు దిక్కునాక చెప్పుకోకపోయినా అని అంటాడు మరి మేమా ఏం చేయలే మేము ఎవరికి కైకిలు పోయి వాళ్ళకి పోయేవాళ్ళం ఎప్పటికి బయట కైకిలు చేసి బ్రతికే వాళ్ళం మాకు మా భూమి కావాలి వాళ్ళకు మమ్మల్ని తిట్టినందుకు వాళ్ళకేమన్నా ఏమి చెప్తారో నాకు ఇట్లా కేసు అయిందో అలా మీద అట్లా కేసు కావాలి నేను అడ్డం తిరిగినందుకే నాకు కేసు చేసిండు అయినా కూడా కేసు కావాలి కదా మమ్మల్ని ఇచ్చినందుకు తిట్టిండు మా మొక్కలు చేసిండు మా పంటను నాశనం చేసిండు మేము ఇంటి కుటుంబం అంతా పంటనంతా మేము ఎంత కష్టపడి ఆ చెట్టు పెంచుకున్నాము మేమే కైకి వేటోళ్ళము ఏ సౌకర్య కాళ్ళ మొక్కినాము మరి మళ్ళీ ఆ పెద్ద మనిషి వచ్చి మాకు చెప్తే మేము వినకపోదుమా ఘోరంగా చేసిండు మా చెత్తను మాకు మా మాకు కావాలి మా భూమి మాకు కావాలి మామూలుగా నష్ట బాగా నష్టం చేసింది ఏమన్నా చెయ్యిండ్రయ్యా కొంచెం ఎవ్వరికన్నా సాయం చేసేటట్టుంటే ఆ పెద్ద మనసులకు ఏదన్నా ఒకటి చేసి చెయ్యింది అదే కోరుతా మేము ఆ పెద్ద మనిషి ఆయన అయినా మా మీదికి రావద్దు ఎప్పుడు కూడా మేము వాళ్ళ జోలికి మొమ్మ మా జోలికి అయినా రావద్దు ప్రతి ఒక్కదానికి మా మీద కక్ష కట్టి చేస్తాను ఈ జనకపుర నరసింహరాజు నేనే అది ఒక తప్పు ఊట్లప్పుడు ఇట్లా అమ్మ మీరు మీకు ఇంత ఫారెస్ట్ భూమిలో కట్టిచ్చేయండి మీకు సాయం చేసి లేదంటే అంటే సార్ అని ఇట్లనే ఇటువంటి వాళ్ళు అడిగితే చెప్పినందుకు నా మీద కక్ష కట్టి దాన్ని దాని సంగతే చూడాలి ఈ కోయదు బియ్యదో ఇక అనద్దు ఇంత రాసి ఉన్నది చూసుకుంటే సరిపోతుంది అన్న దయచేసి మీరు ఏమన్నా చేయరు మీకు ఇక ఏం చెప్పలేదా అనుకుతా ఆదివాసీ హ్యాక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జడ్జ్లతాంపూర్ అనే గ్రామంలో తలాని పద్మ తలాని పద్మ వైభవ్ బానేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి ప్రభుత్వ భూమిని కాసి చేసుకుంటున్నారు ఈరోజు ఎవరూ కొత్తగా బీసీ కులాసులు వచ్చేసి వాళ్ళు వేసుకున్న పంటని పచ్చి పంట ఏదైతే ఉందో పత్తి పంటని ధ్వంసం చేయడం జరిగింది ధ్వంసం చేసిన రాని పోలీస్ అధికారులకి వీళ్ళు దరఖాస్తు చేసుకుంటే విన్నవించుకుంటే వీళ్ళు ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో దాన్ని పట్టించుకోకుండా వీళ్ళు ట్రాక్టర్కి అడ్డం పోయినరని ఏదైతే కన్నెపల్లి ఎస్ఐ గారు వీళ్ళ మీద కేసు చేయడం చాలా ఏమైనా చర్య అని ఏమైన చర్య అని మా తుడుదేప తరఫున మేము ప్రతిఘటిస్తున్నాం అయ్యా ఎస్ఐ గారు మీరు ఏదైతే ఉందో జన అదివాసులు పేదవాళ్ళు అడవులలో బ్రతికేటోళ్ళు వాళ్ళు వీళ్ళని కూడా కొంచెం మీరు దౌర్జన్యం చేయకుండా వీళ్ళ మీద అటువంటి కేసులు పెట్టడం న్యాయం కాదని మేము కోరుతూ ఉన్నాం ఏదైతే ఉందో మీరు ఒకసారి విచారించండి విచారణ జరిపి ఏది నిజమో తెలుసుకొని ఎవరు బాధితులు ఎవరు నిందితులు తెలుసుకొని నిందితుల మీద కేసులు పెట్టాలని కోరుతూ ఉన్నాం అలాగే ఏసీబీ గారికి ఏదైతే మామూలు అట్రాసిటీ కేసు ఫైల్ చేయమని దరఖాస్తు ఇచ్చినారో ఏసీపీ గారు కూడా దీన్ని పట్టించుకొని వాళ్ళ మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని తొలిదేమో పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం